Hi friends, welcome to our channel. నేను మీ లావణ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయలతో ఫ్రై అనమాట. మసాలా కర్రీ లాగా కాకుండా ఫ్రై లాగా చేస్తున్నాను. దీనికోసం చూడండి, ఒక పది వంకాయలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో సాల్ట్ వేసుకొని వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న గుత్తి వంకాయలను కొంచెం కట్ చేసేద్దాము. కొంచెం కట్ చేసిన తర్వాత నాలుగు చీలికలుగా అయితే చేసుకుందాము. అట్లా చేయటానికి ఈజీగా వస్తుందన్నమాట. మిగతా వంకాయలన్నీ కూడా అట్లా నాలుగు చీలికలుగా చేసుకొని ఈ సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నాము. సాల్ట్ వాటర్లో ఎందుకు వేసుకుంటామో తెలుసు కదా, వంకాయలు మనకి అవి వంకాయలు అనేది కండ్రెక్కకుండా ఉంటాయన్నమాట. చేదు అట్లా కూడా రాకుండా ఉంటాయి. నీళ్ళల్లో ఇట్లా ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకోవటానికి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టి బాండీలో ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై లాగా మునిగిపోయే అంత కాదు. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని వంకాయలను ఒక్కొక్కటిగా అన్నిటిని వేసుకుందాము. వీటిని రెండు వైపులా బాగా వేయించుకోవాలన్నమాట. చూడండి, వాటర్లో వేయటం వల్ల చిటపట్లాడుతూ ఉన్నాయి. గంటతో ఇట్లా మనం కదిలించుకుంటూ ఉంటే అన్ని వైపులా బాగా వేగుతాయన్నమాట. వీటిని బాగా లోపల మగ్గాలి కదా, అందుకని కొంచెం బాగా ఎక్కువ వేయించుకోవాలి. మరి డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవద్దు, తినేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఏమవుతుందంటే మనకు అన్ని వైపులా వేగుతూ ఉంటాయి అన్నమాట. ఈ వంకాయలు త్వరగానే వేగిపోతాయి. ఇలా వేగిపోయిన వంకాయల్ని తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుందాము. ఈ గుత్తి వంకాయ ఫ్రైలోకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇందులోకి నేనైతే శనగపప్పు కారం తీసుకుంటున్నాను. దీనికోసం పావు కప్పు వేయించిన శనగపప్పు, అలాగే ఇరవై వెల్లుల్లి రెబ్బలు, చిన్న కొబ్బరి చిప్ప అయితే ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అనమాట. మనం ఇందులోకి కర్రీలోకి కావాల్సినంత కారము, ఉప్పు మొత్తం కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. కారం చూడండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది. అలాగే సాల్ట్, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇది మామూలుగా మనం దోశలోకి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవటమే. చూడండి, రెడీ అయిపోయింది కదా. మనం దోశలు వేసుకున్నప్పుడు దోశ పైన కూడా ఈ పౌడర్ అయితే వేసుకోవచ్చు. మనం ఏదైతే బాండీలో వంకాయలు వేయించుకున్నామో అదే ఆయిల్లో ఒక ఉల్లిపాయను కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగటానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే వేసుకోండి, ఒక్కొక్కసారి ఎక్కువ కూడా అయిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు వేగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిలోకి స్పూన్ తోటి మనం ప్రిపేర్ చేసుకున్న కారం ఏదైతే ఉందో అది కొంచెం అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే లోపల కూడా వంకాయకి కారం అనేది పడితే టేస్ట్ అనేది బాగుంటుంది కదా.
ఇలా అన్ని వంకాయలోకి కారం అయితే పెట్టేసుకున్నాను. మిగతా కారంని పక్కనైతే ఉంచుకోండి, ఎందుకంటే అది కర్రీ చేసుకునేటప్పుడు మామూలుగా వేసేసుకోవచ్చు అనమాట. మనం చూడండి ఇలా పెట్టాము కదా, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగిపోతూ ఉన్నాయి కదా. ఈ వేగిన ఉల్లిపాయల్లో మనం ఏదైతే మసాలా పెట్టుకున్న వంకాయలు ఉన్నాయో అవి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఈ పౌడర్ కూడా కొంచెం ఆయిల్లో మగ్గితే ఆ పచ్చి స్మెల్ అనేది పోతుంది. కొంచెం కలుపుకున్న తర్వాత మిగతా పౌడర్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువ అవుతుంది అనుకుంటే తీసి పక్కన పెట్టుకోండి. నాకైతే మొత్తం అయితే పట్టింది. కర్రీలోకి విడిగా కూడా అది అయితే బాగుంటుంది అనమాట. ఇంకా మొత్తం ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ అనేది కొంచెంసేపటికి ఫ్లోటింగ్ అనేది వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే సరిపోనట్టుంది కదా, మనం కొంచెం ఆయిల్లో ఇట్లా వేయించుతూ ఉంటే ఆయిల్ అనేది పైకి అయితే వస్తుంది అనమాట. కొంచెం అయితే మూత పెట్టుకొని సన్నగా మగ్గనిచ్చుకుంటూ చూడండి ఈ ముక్కలు అలాగే మనం వేసుకున్న కారపొడి మొత్తం కూడా మగ్గుతూ ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవడమే, అంతే అండి. ఎంతో రుచికరమైన gutti vankaya fry అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.